కొనసాగిస్తున్న ఈ రిలే నిరాహార దీక్షలు యొక్క ఉద్దేశం చట్ట వ్యతిరేకమైనటువంటి చట్టాలను తెస్తున్నటువంటి ప్రభుత్వాలు ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో మనం న్యాయవాదులు గత 12 రోజులుగా నిరాహార దీక్ష కార్యక్రమం చేస్తున్నాం. ప్రత్యేకించి ఒక విషయాన్ని మనం న్యాయవాదులు గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్వతంత్రోద్యమంలో ఎక్కువ మంది లాయర్లు పాల్గొన్నారనేది అందరికీ తెలిసిన విషయమే. స్వతంత్రోద్యమంలో ఎక్కువ న్యాయవాదులు పాల్గొన్నారు. స్వతంత్రం సిద్ధించుకున్నాం, తెచ్చుకున్నాం. స్వతంత్రం తెచ్చుకున్న తర్వాత న్యాయవాదులు మన వృత్తికే పరిమితమై ఎవరికి వాళ్ళు రాజకీయం జోలికి వెళ్లకుండా మనం సైలెంట్ అయిపోయినాం. ఈ సైలెంట్ అవడంతో గత 75 సంవత్సరాల నుంచి, స్వతంత్రం వచ్చిన 75 సంవత్సరాల నుంచి పరిపాలన చేసినటువంటి పార్టీలు, నాయకులు వీళ్ళకి పరిపాలన మీద అవగాహన లేదు అనేది మనం గ్రహించాలి. అవగాహన లేకుండా ఓటు హక్కు తెలియనిటువంటి బీద జనానికి డబ్బులతో, ధనస్వామ్యంతో, కుటుంబ స్వామ్యంతో ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని ఇప్పటి వరకు సర్వనాశనం చేశారు. ఉదాహరణకు మన రాయలసీమ తీసుకుంటే పరిపాలన చేసిన నాయకులంతా ఇక్కడి నుంచే ఉన్నారు. దీని మీద అటు తెలంగాణలో ఉద్యమం లేచింది, మీరే పరిపాలన చేస్తున్నారు. కానీ ఈ రాయలసీమ జిల్లాలో ఈనాటికి బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్గానే ఉన్నాయి. కాబట్టి మనం న్యాయవాదులంగా ఈ పరిపాలకుల యొక్క మనం వాళ్ళని ఎవరిని వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించలేదు, విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది. దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి న్యాయవాదులు మనం ఈనాడు అన్ని రంగాలని గాలి వదిలేసి, రౌడీలు వదిలేసి, చేతగాని వాళ్ళకు వదిలేసి, పరిపాలన అంటే తెలియని వాళ్ళకు వదిలేసి ఈనాడు మనం నిశ్శబ్దంగా మనం మన పని మనం చేసుకుంటున్నాం. కాబట్టి న్యాయవాద మిత్రులంతా కూడా ఆలోచన చేయాలా. ఈనాడు మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే వాస్తవాన్ని సంజీవ్ రెడ్డి దగ్గర నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వరకు పరిపాలన చేసినటువంటి ఈ పాలకులకి ఎవరికి వాళ్ళు దర్జాగా ప్రజల సొత్తుని అనుభవించినారు, కొండల్ని పట్టాలు చేసుకున్నారు, బ్యాంకు లోన్లు తీసుకున్నారు, మిషనరీస్ పెట్టుకున్నారు, సంపదనంతా వాళ్ళు దోచుకున్నారు, ప్రజలకి కొన్ని విధిలింపులు విధిలించినారు. ఇది వీళ్ళ పరిపాలన. పరిపాలన అంటే జనరంజకంగా, సంతోషంగా, కులమత భేదాలకి అతీతంగా ఎంతో గౌరవంగా పరిపాలన సాగించాలి. ఈ పరిపాలన చేసినటువంటి ఇప్పటి నుంచి 47 నుంచి కూడా ఈనాటి వరకు వీళ్ళకి ఒక్కరికి కూడా పరిపాలన చేసిన వాళ్ళకి మీరు ఏమన్నా అనుకోండి, కానీ ఒక తాత్విక ధోరణితో ఆలోచన చేయండి. నేను ఎవరిని విమర్శించడం లేదు. తాత్విక ధోరణితో ఆలోచన చేస్తే పరిపాలన తెలియదు వీళ్ళకి. పరిపాలన తెలియకుండా ఈ రాష్ట్రాన్ని ఈరోజు ముక్కలు చేశారు. వాళ్ళు అక్కడ ఫైట్ చేశారు తెలంగాణలో, మీరేనా పరిపాలన చేయాల్సిందని. ఒక ఆయన ఇక్కడి నుంచి నేనే మొత్తం హైదరాబాద్ అంతా డెవలప్ చేసినాను అంటాడు. ఈరోజు ఇక్కడ అన్యాయం అయిపోయింది, రాయలసీమ అన్యాయం అయిపోయింది. కాబట్టి ఎవరిని మనం విమర్శిస్తాం, ఎవరిని విశ్లేషిస్తాం? ఏ వ్యవస్థని మొత్తం మొత్తం తినేశారు, ఇంకేమీ లేదు. ఇంకా ఎక్కడ మళ్ళీ ఇప్పుడు ఈ సబ్జెక్ట్కి వస్తే దీని యొక్క ఉద్దేశం ఏంది? కోర్టుకు సంబంధం లేకుండా కలెక్టరు రెవెన్యూ వాళ్ళు, రెవెన్యూ యంత్రాంగం వాళ్ళ మాటలు వింటుందా, మన మాటలు వింటుందా? అంత మాత్రం తెలియదు. చట్టం చేశారు, దీనికి మనం ఫైట్ చేస్తున్నాం. అంటే మనం ఫైట్ చేస్తున్నాం అంటే మనం సీరియస్గా రంగంలోకి దిగి స్వతంత్రాన్ని, భారతదేశాన్ని స్వతంత్రం ఎట్లయితే తెచ్చుకున్నామో ఆ విధంగా మనం తెచ్చుకోకపోతే, ఆ విధంగా మనం ఫైట్ చేయకపోతే, వీళ్ళని బయట పంపించకపోతే మనమే చేయగలం, న్యాయవాదులమే చేయగలం. చూడండి మీరు, ఒక కుటుంబ స్వామ్యం, ఇంకొక ఆయన వస్తాడు, వాళ్ళ కొడుకుని రంగంలో తీస్తాడు, వాడే జీవితం అంతా అంటాడు. ఇంకొక ఆయన వస్తాడు, ఇంకొకటి చెప్తాడు, ఇంకొక ఆయన ఇంకొక పాలసీ పెడతాడు ఇండియా లెవెల్లో. ఇక్కడ మనమేంది ఇక్కడ? అందుకని దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ప్రతిదీ మనం విజ్ఞప్తి ఆలోచన చేయండి. మనం రోడ్డు మీద పోయి వాళ్ళలాగా మనం దౌర్జన్యం చేయబడలేదు. మనం న్యాయవాదులంతా కూడా ఈ సమాజాన్ని గురించి ఆలోచన చేస్తున్నారనేటువంటి విషయం ప్రజలకి తెలియాలి. మనం నిస్వార్థంగానే మనం పనిచేస్తున్నాం, మనం ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. వాళ్ళలాగా వేల వేల ఎకరాలు, వందల కోట్లు న్యాయవాదులు సంపాదించిన చరిత్ర ఎక్కడా లేదు. ఏదో మనం ఏదో ఒక వాహనం ఉంటుంది, ఇంకొక చిన్న ప్రాక్టీస్ ఉంటుంది, అంతే రీతిలో ఉండాలి. కానీ ఎక్కడ కానీ మన వాళ్ళు లాయర్స్ వాళ్ళలాగా అవినీతి అక్రమాలు చేయలేదు. కాబట్టి నేను ఈరోజు ఈ మన bar association, Tirupati bar association నుంచి నేను ఒక పిలుపునివ్వదలుచుకుంటున్నాను.
అదే పిలుపు రాబోయేటువంటి రోజుల్లో ఈ ఓటు అనే ఆయుధంతోనే వాళ్ళు సర్వనాశనం చేస్తున్నారు. ఈ రాష్ట్రాన్ని కానీ ఈ దేశాన్ని కానీ చేయడానికి ఎవరైతే ఎలక్షన్ అయింది మరుక్షణం, లేదు ఎలక్షన్ వస్తా ఉండదని మరుక్షణం, ఎవడు ఎన్ని కోట్లు సంపాదించి పెట్టుకున్నాం, ఈ కాలనీకి ఎన్ని కోట్లు డబ్బిద్దాం, వీళ్ళకి ఎంత డబ్బిద్దాం అనేది ఇదే ఆలోచన చేస్తున్నారే కానీ ఎంత ఖర్చు అవుతుంది మనకి, ఇదే ఆలోచన. ఒక ఎమ్మెల్యేకి ఉండేవాడికి, మినిస్టర్కి ఉండేవాడికి, ఎంపీకి ఉండేవాడికి, ఇంకా పోటీ చేయాలనుకునేవాడికి ఇన్ని కోట్లు మనం దోచుకోవాలా? ఆ ఇన్ని కోట్లు దోచుకోవాలంటే ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి డబ్బులు? ఈ భూములు ఆక్రమించుకోవాలా, ఇంకొకటి ఆక్రమించుకోవాలా, ఇంకొకటి ప్రైవేటైజేషన్ అనాలా? వాడికి మాత్రం వేల వేల ఎకరాలు, వేల వేల ఎకరాలు వాడికి ఇచ్చేస్తాడు, ఆదానికి ఇస్తాడు, ఇంకొకటి ఇంకొకటికి ఇస్తూ ఉంటాడు. మనకు వాళ్ళకి అన్నిటికీ ప్రభుత్వం కల్పించేటువంటి సౌకర్యాలన్నింటిలో కూడా మనం కట్టే పన్ను లేదా, మనకు సంబంధం లేదా? ఆదానికి ఎందుకు అన్ని కోట్లు వస్తుంది? ఇన్ని వేల కోట్లు ఏంటి, ఎట్లా ట్రాన్సాక్షన్ చేస్తారు వీళ్ళు అనేది మనం ఒకసారి ఆలోచన చేయాలా, చేయలేమా? ఈ భూ హక్కు చట్టం చూడండి మీరు ఒక్కసారి. భూ హక్కు చట్టం వీళ్ళకేం సంబంధం? మామూలు చట్టం చేసుకోవాలా, ఏదన్నా డిస్ప్యూట్ ఉంటే కోర్టులు చూసుకుంటాయి, దాన్ని కూడా మేము తీసుకుంటా ఉంటే కలెక్టర్ మన మాట వింటాడా వాళ్ళ అనేది మనం ఒకసారి ఆలోచన చేయాలా, చేయలేమా? ఈ భూ హక్కు చట్టం చూడండి మీరు ఒక్కసారి. భూ హక్కు చట్టం వీళ్ళకేం సంబంధం? మామూలు చట్టం చేసుకోవాలా, ఏదన్నా డిస్ప్యూట్ ఉంటే కోర్టులు చూసుకుంటాయి, దాన్ని కూడా మేము తీసుకుంటా ఉంటే కలెక్టర్ మన మాట వింటాడా, వాళ్ళ మాట వింటాడా? ఇప్పుడు ఎట్లా జరుగుతూ ఉండదు ప్రతిదీ వ్యవస్థ, మొత్తం వ్యవస్థనంతా కూడా వాళ్ళ కంట్రోల్లోకి తీసుకున్నారు. ఈ 75 సంవత్సరాల్లో ఏ ముఖ్యమంత్రి అయినా సరే వాళ్ళ బిడ్డలు వాళ్ళ వంశ పారంపర్యంగా వాళ్ళు వస్తూ ఉన్నారు. ఇంకా మనం మేలుకోకపోతే మనకంతా కూడా ఇంకా ఈ దేశం కాదు, రాష్ట్రం కాదు, మొత్తం నాశనమే అనేది కళ్ళకు కట్టినట్టు కనబడుతున్నది. కాబట్టి సోదరులారా, ఈ ల్యాండ్ టైటిలింగే కాదు, ఎక్కడ చూడు కనీసం మనకి ఈ తిరుపతి ఇంత మహానగరం అయింది, ఇక్కడ కోర్టులు కావాలంటే విషయం మనకు తెలియదా? గవర్నమెంట్ తెలియదా? ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేకి తెలియదా? ఇప్పుడు గెలిచినటువంటి వాళ్ళకి తెలియదా ఇక్కడ పరిస్థితి ఈ విధంగా ఉండదని? ఇక్కడ వాహనాలు పెట్టుకునేదానికి చోటు లేదు, 10-16 కోట్లు వచ్చినాయి, కనీసం ఏం లేదు. దీని గురించి ఆలోచన చేయరు. ఎక్కడన్నా వాళ్ళు 24 అవర్స్ ఓటర్ లిస్టు, దానికి డబ్బు. కాబట్టి మిత్రులారా, మీరు ఇది విమర్శ అనుకోబాకండి, విశ్లేషణ అనుకోండి. It is the right time. మనకి 75 ఏళ్ళు అయింది. ఈ 75 ఏళ్లలో ఎవరైనా మిగతా వాళ్ళు బాగుపడినట్టు చూడండి మీరు ఎక్కడైనా సరే చరిత్రలో. ఒక 2-3 నియోజకవర్గాలు ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి. మనకి ఉమ్మడి చిత్తూరు జిల్లా తీసుకోండి ఎగ్జాంపుల్. ఒక ఎస్సీలు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చినారు. ఎవరైనా వాళ్ళ అడ్రస్ ఉండదా?
వాళ్ళకి ఇస్తారు, ఆడకాడికి వాళ్ళ నాశనం. మళ్ళీ ఒక ఏదో రిజర్వేషన్ తెచ్చుకుంటారు, పోటీ చేస్తారు, కానీ వాళ్ళకు ఒక విలువ లేదు, వాళ్ళకు ఒక రూపాయి సంపాదించుకునే మార్గం లేదు, ఏమీ లేదు. మిగతా నియోజకవర్గాలన్నీ మీకు తెలిసిందే, ఇంకంతా మీకు చెప్పాల్సినంత అవసరం లేదు. కాబట్టి దీన్ని చెక్ చేయాలంటే మనము పార్టీలకు అతీతంగా మనం ఉద్యమం నిర్మించాల్సిందే. ఆ నిర్మించాల్సినటువంటి ఉద్యమం న్యాయవాదులే తగినటువంటి వాళ్ళు. ప్రతిదీ మనకు తెలుసు, చరిత్ర తెలుసు, రాబోయే భవిష్యత్తు తెలుసు, అన్నీ మనకు తెలుసు. కాబట్టి ఈ ఉద్యమాన్ని కరెక్ట్గా మనం నిర్మించుకోవాలా. నిర్మించుకొని మనం ఫైట్ చేసి మన రాజ్యాన్ని, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలా. అప్పుడే మనం ప్రజలు మనం అందరం కూడా సుఖ సంతోషంగా ఉంటామని విషయాన్ని మేధావులంతా మీరు గుర్తించాలి. మనం అడ్వకేట్స్ ముందుండాలి. ఆ ముందుండి ఆ ఉద్యమానికి మనం నాయకత్వం వహించాలనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ మనకి ఈ అవకాశం కల్పించినటువంటి బార్ అసోసియేషన్, ఈ ఆఫీస్ బేరర్స్ ఈరోజు నిరాహార దీక్ష సాయంత్రం 5 గంటలకంతా కూడా రోజు రోజు యథావిధిగా ముగుస్తుంది. మరి మరుసటి రోజు ఉదయం మళ్ళీ 9 గంటలకంతా కూడా స్టార్ట్ అవుతుంది. అనేటువంటి కార్యక్రమం ఇప్పుడు ఆఫీస్ బేరర్స్ అంతా ఉన్నారు. వాళ్ళంతా కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ముగించేదానికి ఆఫీస్ బేరర్స్ గోపి వీళ్ళంతా కూడా ఆఫీస్ బేరర్స్ రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నారు.